ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీద నేను షేర్ చేసుకుంటుంది రెండో మార్గశిర వారం నాడు నేను ఏ రకంగా పూజ అనేది చేసుకున్నానో ఈ వీడియోలో మీద షేర్ చేసుకుంటున్నానండి. అదేవిధంగా కింద కామెంట్ సెక్షన్లో ఒక ఆమె క్వశ్చన్ అడిగారు నాకు, ఏంటి అంటే ఆ జాజుతో వేసిన ముగ్గులు మాత్రమే వేయాలి, సో అలాంటి ఆనవాయితీ లేని వాళ్ళు ఏ రకంగా వేసుకోవాలి అమ్మవారి పాదాలు బయట ముగ్గులు అనేవి ఒక ఆమె అడిగారండి. సో ఆవిడ కోసం నేను ఒకటి అంటే ఈ రకంగా నాకు ముందు వారమే నాకు జస్ట్ గెస్ గెస్సింగ్ వచ్చిందండి, ఇలా కూడా పాపం వేసుకోవచ్చు, వేసుకున్న వేసుకుందామని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియోలో ఒక చిన్న అది యాడ్ చేశాను నేను, మీకు తెలిసిపోతుంది ఆ స్టార్టింగ్ నుంచి చూస్తే. ఎందుకంటే బయట వేసుకున్న పాదాలకి ఇంకొక జాజు ముగ్గుకి జాజు పాదంకి జాజు పాదంకి మధ్యలోని పసుపుతో కొంచెం మళ్ళీ అమ్మవారి పాదాలు అనేవి వేసుకున్నానండి. ఈ రకంగా వాళ్ళు కూడా వేసుకోవచ్చు. అంటే పసుపుతో వాళ్ళకి అమ్మవారి పాదాలు అనేవి వేసుకొని ఇలాగ మీరు మార్గశిర లక్ష్మి వారు నార్మల్గా ఇంట్లో ఆ లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అండ్ వాళ్ళ కోసం అని చెప్పి ఇది ఒకసారి తీస్తున్నాను నేను, బాగా అబ్జర్వ్ చేయండి. సో ఈ రకంగా బయట ముగ్గులు గట్ట అయిపోయాయండి. ఫస్ట్ ఎప్పుడైనా మనం ఇలాంటి బయట మనం దీపారాధన చేయాలంటే ఇంట్లో మనం నిత్య దీప అంటే దీపారాధన ముందు దీపాలన్నీ పెట్టుకొని అమ్మవారి స్వామివారిని అమ్మవారిని తలుచుకొని దీపాలన్నీ వెలిగించేసుకొని తులసి అమ్మవారి దగ్గర దీపారాధన చేసేసుకుని తర్వాత బయట దీపాలు అనేవి మనం పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇది మార్గశిర లక్ష్మీవారం నాడు ఇది చేసే పద్ధతి. తర్వాత మనం బయట కూడా దీపారాధన చేసి బయట పూజ అయిపోయాక హారతి గంట ఇచ్చేసాక అప్పుడు లోపలికి వచ్చి మళ్ళీ మనం నిత్య దీపారాధన దగ్గర మంత్రాలన్నీ చదువుకోవాలండి. ఈ రకంగా పూజ అంతా అయిపోయాక తర్వాత మళ్ళీ మనం ప్రత్యేకంగా పీట వేసుకొని అమ్మవారు లక్ష్మీ అమ్మవారు పెట్టుకొని ఫోటో పెట్టుకొని మార్గశిర లక్ష్మీవారి పూజ అనేది చేసుకుంటాం కదండి. ఆ పూజ అనేది అంటే చీకటి పోకముందే అంటే ఆరున్నర లోపల ఈ పూజలన్నీ మనం అయిపోవాలండి. ఈ పూజలన్నీ అయిపోతే మనం మంచి ఫలితం అనేది వస్తుంది. నేను ఉదయం చేసే పూజ దగ్గర నేను ఫో షూట్ చేయడం మర్చిపోయానండి. అంటే అప్పటికి నేను ఇది మళ్ళీ సర్దుకోవడం, ఇక్కడ మళ్ళీ ఇక్కడ పూజ చేసుకోవడం ఈ హడావిడిలో పడిపోయాను. సో ఆ తులసమ్మ వారి దగ్గర కూడా తీయడం నేను మర్చిపోయానండి. సో మళ్ళీ ఒకసారి అని నార్మల్గానే షూట్ చేస్తున్నాను నెత్తి దీపారాధన దగ్గర. మీకు ఈ వీడియోలో తెలిసిపోతుంది, క్లిప్స్ అనేవి చిన్న చిన్న క్లిప్స్ అనేవి కనబడతాయండి. ఈసారి ఏంటంటే నేను ఈ మార్గశిర మాసంలో ఒక్కసారైనా ఒక్క వారంలోనే నాలుగు వారాలు దొరికితే అది మన అదృష్టమే. నాలుగు వారాలు ఒక్క వారమైనా అమ్మవారికి ఎంతో ఇష్టమైన కమల పువ్వు పెడితే చాలా మంచిదండి. నాకు రెండు మొదటి వారం దొరికింది, రెండో వారం కూడా దొరికింది కమల పువ్వు అనేది పెట్టుకొని నేను అష్టలక్ష్మిలో ఫోటో పెట్టుకుంటున్నానండి నేను. ఈసారి అష్టలక్ష్ములు మొత్తం ఎనిమిది నా దగ్గర ఉంటాయి. సో ఎనిమిది లక్ష్ములు ఆ అమ్మవారిని మధ్య చుట్టూ అమ్మవారిని పెట్టుకున్నాను. మధ్యలో గజలక్ష్మిని పెట్టుకొని కనకమహాలక్ష్మి అమ్మవారిని వినాయకుని మధ్యలో పెట్టుకుని పూజ చేసుకొని చుట్టూ అష్టలక్ష్మిలు పెట్టుకుని పూజ అనేది చేసుకున్నానండి నేను. ఈ రకంగా మంచిగా ఈ వారం కూడా బాగా పూజ జరిగింది. అమ్మవారు అష్టలక్ష్మి చదువుకునేటప్పుడు పసుపు గవ్వలతో చేసుకున్నాను. ఆ కనకమహాలక్ష్మి అమ్మవారు అష్టలక్ష్మి చదువుకునేటప్పుడు చిట్టి గాజులతో చేసుకున్నాను. స్వామివారి అష్టలక్ష్మి చదువుకునేటప్పుడు సిల్వర్ ఫ్లవర్స్తోని ఆ స్వామివారి అష్టోత్తరం చేసుకుని మంచిగా పూజ ఈ వారం కూడా బాగా జరిగిందండి. అదేవిధంగా ఈ వారం రెండో వారం కూడా మంచిగా పూజ చేసుకున్నాను నేను. ఒకసారి ఈ వీడియో అంతా మీకు ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూస్తే మంచిగా క్లియర్గా అర్థమవుతుంది.
చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and నమస్తే. మళ్ళీ మంచి వీడియోతో మమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.